అందరికీ నమస్కారం, నా పేరు ధనంజయరావు. ఓకే, మనకి సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంట్ అనేది sub inspector post nine hundred plus పోస్టులు అయితే ఐడెంటిఫై చేసింది వేకెన్సీస్ కింద. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇంకొక one and half month or two మంత్స్లో సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి గవర్నమెంట్ లెక్కల ప్రకారం మనం చూస్తే. సో ఇప్పుడు మరి అలాంటప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి అసలు మీరు కోచింగ్లో ఉన్నంత మాత్రాన జాబ్ వస్తుందా, ఆర్ కోచింగ్ లేకుండా కూడా జాబ్ వస్తుందా? రెండోది, కోచింగ్లో ఉంటే కోచింగ్తో పాటు ఏం చేస్తే జాబ్ వస్తుంది అనే మూడు అంశాలు ఇక్కడ మాట్లాడుతాను ఈ వీడియో ద్వారా మీకు. ఫస్ట్ వన్ వచ్చేసరికి కోచింగ్. సో బేసికల్గా మనకి అకాడమిక్ ఇయర్ డిఫరెంట్ కాబట్టి, కాంపిటేటివ్ ఎగ్జామ్ డిఫరెంట్ కాబట్టి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో what is what తెలుసుకోవడానికి క్విక్గా త్వరగా what is what, A subject ఎలా ఉంటుంది, ఏం చదవాలి, ఏం చదవకూడదు క్లారిటీ తెలుసుకోవడానికి మాత్రమే కోచింగ్ ఉపయోగపడుతుంది తప్ప కోచింగ్కి వెళ్ళినంత మాత్రాన జాబ్ రాదు. ఏ జాబ్ అయినా కూడా కోచింగ్లో ఉన్నంత మాత్రాన జాబ్ రాదు. కోచింగ్ అనేది మీకు సింప్లిఫైడ్ వేలో, అంటే సింప్లిఫై చేసి what is what అంటే సపోజ్ హిస్టరీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి హిస్టరీలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి, ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, ఏ ఏ టాపిక్ ఎవరి ఆర్డర్ ఎలా ఉంటుంది, what is what, what important topics, ఏం ఇంపార్టెంట్ టాపిక్స్ కాదు అనేది మాత్రమే కోచింగ్ మీకు క్లారిటీ ఇస్తుంది తప్ప కోచింగ్ విన్నంత మాత్రం జాబ్ గ్యారెంటీ అనేది అబద్ధం. Point number one. రెండోది, కోచింగ్ లేకుండా జాబ్ వస్తుందా? వస్తుంది, కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఎలా అంటే మీకు మ్యాథ్స్ పేపర్ ఒకటి ఉంటుంది టూ హండ్రెడ్ మార్క్స్కి. ఆ మ్యాథ్స్ పేపర్లో వన్ ఫిఫ్టీ ప్లస్ వస్తాయి అనుకుందాం. వన్ ఫిఫ్టీ ప్లస్ వస్తే జిఎస్ పేపర్ పై పైన సొంతంగా ఒక నాలుగైదు పుస్తకాలు కొనుక్కొని ఒంటరిగా చదువుకున్నా కూడా మీకు జిఎస్ పేపర్లో రెండు వందల మార్కులకి నెగిటివ్ ఎలా ఉండదు కాబట్టి ఒక నూట పది మార్కులు నూట పదిహేను మార్కులు వచ్చినా కూడా కోచింగ్ లేకుండా జాబ్ వస్తుంది. కానీ అది రిస్క్ లా ఉంటుంది, ఎందుకని మీరు అంత సొంతంగా చదివితే టైం అంతా కిల్లింగ్ అవుతుంది కాబట్టి అది డేంజరస్. సో కోచింగ్ ఉంటే కొద్దిగా బెటర్, కోచింగ్ లేకపోయినా వస్తుంది కానీ మ్యాథ్స్ చాలా బలంగా హైపర్గా ఉంటేనే పాసిబుల్ అది, లేకపోతే కుదరదు. సో ఇప్పుడు కోచింగ్ ఉండాలి. కోచింగ్ ఏ మోడ్లో ఉంటే అవకాశాలు ఎక్కువ ఉంటాయి? ఆన్లైన్ మోడ్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయా, ఆఫ్లైన్ మోడ్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయా? మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఆఫ్లైన్ మోడే బెటర్. ఎందుకంటే ఆఫ్లైన్ మోడ్లో వాళ్ళతో పాటు ఫాస్ట్ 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 ఫాస్ట్గా ఒక నాలుగైదు నెలల్లో బ్యాచ్ అంతా క్లారిటీ వస్తుంది కాబట్టి తర్వాత మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మంచి బుక్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఆఫ్లైన్లో ఒక క్లాసులో కూర్చున్న వంద మంది ఉన్నప్పటికీ వంద మంది రకరకాల బుక్ల పేర్లు చెబుతుంటారు, క్లాస్ చెప్పేవాడితో సహా అందరి పేర్లు చెప్తుంటారు అన్నమాట. సో ఆఫ్లైన్లో కొద్దిగా అవేర్నెస్ వస్తుంది అనమాట, ఏ బుక్స్ మంచి ఏ బుక్స్ మంచి కావని. ఆన్లైన్లో ఏం చేస్తారంటే ఎవరి క్లాస్ ఉంటారో వాళ్ళ బుక్లే కొంటారు. అది చాలా ప్రమాదం. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎవరి క్లాసులు వింటే వాళ్ళ బుక్ మాత్రమే చదవడం అనేది ఈ రోజుల్లో ఇప్పుడున్న పేపర్లకి చాలా ప్రమాదం.
సో కాబట్టి ఏంటంటే ఆన్లైన్ అనేది ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అసలు యూజ్ అవ్వదు, నిజం అయిపోయింది. మరి ఆఫ్లైన్ సారీ ఇప్పుడు ఆన్లైన్ సంబంధించి ఎవరు తీసుకోవచ్చు? గతంలో కోచింగ్ అయిపోయి ఏదో ఒకటి రెండు సబ్జెక్టులు మాత్రమే చిన్న చిన్న డౌట్లు ఉంటే ఆ ఒకటి రెండు సబ్జెక్టులకు మాత్రం కావాలి కాబట్టి మరలా మొత్తం అంతా డబ్బులు కట్టి టైం అంతా వేస్ట్ చేసుకునే బదులు ఆ ఒకటి రెండింటి కోసం అయితే ఆన్లైన్ తీసుకోవచ్చు తప్ప మొత్తాన్ని కలిపి అయితే ఆన్లైన్ తీసుకుంటే అంత యూజ్ ఉండకపోవచ్చు. ఇది అయిపోయింది. మూడవది, ఇప్పుడు మరి కోచింగ్ ఉన్నంత మాత్రాన్నే జాబ్ వస్తుందంటే రాదన్నారు. మరి కోచింగ్లో ఉన్నంత మాత్రం జాబ్ రాకపోతే ఎలా చేస్తే జాబ్ వస్తుంది? ఇప్పుడు మీకు మంచి నోటిఫికేషన్ తొమ్మిది వందల పోస్టులు అంటే రెండు వేల పదహారు తర్వాత అది మరి ఆల్మోస్ట్ అంత ఈక్వల్ పోస్ట్ నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రంలో మంచి నోటిఫికేషన్ కాబట్టి వదులుకోకూడదు. గ్యారంటీ జాబ్ రావాలంటే ఇక్కడ కొన్ని పాటించాలి. ఓకే, ఇక్కడ కొన్ని పాటించాలి. అందులో ఏంటంటే point number one, first of all క్లాసులు ఎవరిదైనా వినండి పర్లేదు, కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ బుక్ సోర్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఒక ఆర్డర్ why చెబుతాను చూడండి. పాయింట్ నెంబర్ వన్, మ్యాథ్స్కి సంబంధించి అర్థమెటిక్ సంబంధించి ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఓకేనా, కోచింగ్తో పాటు కానీ కోచింగ్ అయిపోయిన తర్వాత కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాలో అవ్వాల్సింది వాళ్ళు అరిహంత్ ఫాస్ట్ ట్రాక్ బుక్, లేదు కుదరదు అనుకుంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం అగర్వాల్ అయినా బాగానే ఉంటుంది. కాకపోతే అగర్వాల్ లెంతీ క్వశ్చన్స్ ఉంటే కొన్నిసార్లు పేపర్ ఈజీగా ఇచ్చినప్పుడు అరిహంత్ ఫాస్ట్ ట్రాక్ ఈజీ అవుతుంది, ఉపయోగపడుతుంది అనమాట. ఈ రెండు సోర్సులు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు మ్యాక్సిమము క్లాస్తో క్లాస్ నోట్స్తో పాటు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అరిహంత్ ఫాస్ట్ ట్రాక్ బుక్ ఒకటి, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇప్పుడే చెప్పుకున్నాం మనం ఏమని చెప్పేసి బుక్ సంబంధించి. సో ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడికి సంబంధించి మ్యాథ్స్కి సంబంధించి అయ్యింది. అయితే జస్ట్ బుక్ ప్రిపేర్ అంత మాత్రం వచ్చేస్తుందా అంటే మ్యాథ్స్ ఒక సైంటిఫిక్ సబ్జెక్ట్ కాబట్టి అలా చేస్తే రాదు. మీరు point number one class notes ఉంటుందా, అది రోజు కనీసం వన్ అవర్ అయినా ప్రాక్టీస్ చేయాలి. పాయింట్ నెంబర్ టూ వచ్చేసరికినేమో ఆ లెసన్కి సంబంధించి ఏం ప్రాక్టీస్, ఆ లెసన్ సంబంధించి అరిహంతలో చేయాలి, అలాగే నెక్స్ట్ అగర్వాల్లో కూడా చేయాలన్నమాట. ఈ రెండు అయిపోయిన తర్వాత నెక్స్ట్ రీజనింగ్ సంబంధించి వచ్చినప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే అరిహంత్ ఎల్లో బుక్ ఒకటి ఉంటుంది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది రీజనింగ్ లో, అది చాలా మంచి బుక్. ఒకవేళ కుదరకపోతే అగర్వాల్లో కూడా ఎల్లో బుక్ ఉంటుంది. సో అగర్వాల్లో కూడా మీకు చాంద్ పబ్లికేషన్ లో భాగంగా ఏముంటుందంటే ఆ రీజనింగ్ ఉంటుంది, అది ప్రాక్టీస్ చేసినా కూడా మంచి అవుట్పుట్ ఉంటుంది. అంటే క్లాస్ నోట్స్ లో లెసన్, అలాగే ఈ రెండు పుస్తకాలు అదే రోజు అదే లెసన్ ప్రాక్టీస్ చేయాలి కోచింగ్ అయిన తర్వాత, అప్పుడు రీజనింగ్ లో స్కోర్ పెరుగుతుంది. ప్యూర్ మ్యాథ్స్ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు, ఇస్తే ఒక పది పదిహేను క్వశ్చన్స్ వస్తాయి. క్లాస్ నోట్సే బాగా చేయాలి. సో బుక్ స్పెషల్ గా ఏం వద్దు. ఇప్పుడు ఈ మూడు క్లాస్ నోట్స్ ఈ బుక్స్ అనేది మాత్రం జాబ్ వస్తుందంటే మేబీ అది కూడా కరెక్ట్ కాదు. ఇది అయిపోయిన తర్వాత ప్రతిరోజు ప్రతిరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ రాయవలసిందే, తప్పనిసరిగా రాయవలసిందే. నీకు ఫస్ట్ టైం Sub Inspector వంద శాతం రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై మార్కులు గ్యారంటీగా రావాలంటే నువ్వు కన్ఫామ్ గా నోటిఫికేషన్ పడక ముందు నుంచి ఎగ్జామ్ వరకు, మెయిన్స్ ఎగ్జామ్ వరకు ప్రతిరోజు ఒక ఎగ్జామ్ రాయాలి మ్యాథ్స్ కి సంబంధించి. ఆ ఎగ్జామ్ ఎలా ఉండాలంటే ఒక ముప్పై క్వశ్చన్స్ అనేవి, పెద్ద ఎగ్జామ్ రాయకూడదు, ఎందుకంటే పెద్ద ఎగ్జామ్ రాస్తే డైలీ టైం కిల్ అయిపోతుంది. ఒక స్మాల్ ఎగ్జామ్, సింపుల్ ఎగ్జామ్, ఒక ముప్పై క్వశ్చన్స్ అనేవి అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ కి సంబంధించి ten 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 questions ఉండేలా చూసుకొని ఒక ముప్పై క్వశ్చన్స్ అనేవి మీరు ఆ రోజు ఏ లెసన్ ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ లెసన్ కి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నటువంటివి అరవై క్వశ్చన్స్ రోజుకి గంట టైం పెట్టుకొని రాయాలి. ఆ అరవై క్వశ్చన్స్ కి మీకు రాని క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి వాటి ఎక్స్ప్లెనేషన్ అప్పటికప్పుడే వీడియో రూపంలో కానీ ఆఫ్లైన్ లో కానీ ఒక గంట ఎక్స్ప్లెయిన్ చేస్తే రోజుకు మ్యాథ్స్ కి మీరు రెండు గంటలు ఎగ్జామ్ కు ఎక్స్ప్లెనేషన్ స్పెండ్ చేసి మిగిలిన ఒక మూడు గంటలు కాస్త మీరు ప్రాక్టీస్ కి స్పెండ్ చేస్తే ఐదు నుంచి ఐదు గంటలు మ్యాథ్స్ కి ఎనఫ్ అవుతాయి. కానీ ఎగ్జామ్ రాయకుండా ఓన్లీ ప్రాక్టీస్ చేస్తే మాత్రం అంత ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉండదు. ఓన్లీ సీనియర్ ఆస్పిరెంట్లకు మాత్రమే స్కోర్లు పెరుగుతాయి, అలా అయితే మిగిలిన వాళ్ళకు రావు. సో మీకు యంగ్స్టర్స్ అయినప్పటికి కూడా మీకు మ్యాథ్స్ పేపర్లో one fifty one sixty marks రావాలంటే రోజు మీరు కన్ఫర్మ్ ఏం రాయాలి, మ్యాథ్స్ ఎగ్జామ్ రాయాలి. థర్టీ మార్క్స్ అన్ని కలిపి ఉండాలి. థర్టీ ఆ రోజు ఏ లెసన్ చేస్తున్నారో ఆ లెసన్ ఉంటే బెనిఫిట్ ఉంటుంది. మరి ఇలా ఎవరు పెడతారు ఎగ్జామ్ని? ఎవరైనా పెడితే ట్రై చేయండి, ఎవరైనా పెడితే రాయండి. ఒకవేళ ఎవరు ఇటువంటి ఎగ్జామ్ పెట్టకపోతే ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో ఎలాగే పెడుతున్న బ్యాచ్ అనేది, సో ఆ బ్యాచ్ ఎలాగే పెట్టబోతున్నాం డైలీ సిక్స్టీ క్వశ్చన్స్ అనేవి విత్ ఎక్స్ప్లెనేషన్. సో ఇది నేను చెప్పిన ప్యాటర్న్ ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి, మన దగ్గర లేదు బయట ఉంటే బయట చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు జాబ్ రావడం ఇంపార్టెంట్ మన వీడియో ఉద్దేశం, అంతేగాని కోర్సెస్ క్లాసెస్ అనేది కాదు. రెండవది, ఇక జిఎస్ లోకి వెళ్ళినట్లయితే జిఎస్ లో వచ్చేసరికి మనకి Sub Inspector రావాలంటే అన్ని సబ్జెక్టులు చదవాల్సిన పని లేదు, పర్ఫెక్ట్ అవ్వాల్సిన పని లేదు. జిఎస్ లో కేవలము ఒక ఐదు పిల్లర్స్ ఉంటాయి, వాటిని పర్ఫెక్ట్ గా ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఏంటి ఐదు పిల్లర్స్ అంటే, పిల్లర్ నెంబర్ వన్ ఏంటి, కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ మొత్తం మీద ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. మరి కరెంట్ అఫైర్స్ ఫిఫ్టీ మార్క్స్ కి మీరు గ్యారంటీగా సబ్ ఇన్స్పెక్టర్ లో మంచి మార్కులు రావాలంటే ఫార్టీ ఫైవ్ వరకు నీకు తెలిసిన ఉండాలి ఎగ్జామ్ పేపర్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ లో, అప్పుడు మంచి మార్క్స్ వస్తాయి. మరి ఫార్టీ ఫైవ్ రావాలంటే సోర్సెస్ ఏంటి? పాయింట్ నెంబర్ వన్, తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నటువంటి మ్యాగజైన్ ఒకే ఒకటి, అది కూడా షైన్ ఇండియా అని మీ అందరికీ తెలిసినటువంటిది. అది ఎలాగో చదువుతారో చదవండి, చదవాలి. దాంతోపాటు ఆల్టర్నేటివ్ గా ఫార్టీ ఫైవ్ ప్లస్ రావాలంటే ఇంగ్లీష్ మీడియం బుక్ ఏమైనా తీసుకోవాలి. ఇంగ్లీష్ మీడియంలో వచ్చేసరికి మీకు అరిహంత్ మంత్లీ కరెంట్ అఫైర్స్ ఉంటాయి, లేదు Arihant six months current affairs ఉంటాయి, Arihant one year current affairs ఉంటాయి. అంటే షైన్ ఇండియా మ్యాగజైన్ వచ్చేసరికి మంత్లీ చదువుతూ వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్కి వెళ్లే ముందు వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ అనేవి అరిహంత్ మ్యాగజైన్ చదివినట్లయితే మీరు అనుకున్న ఫార్టీ ఫైవ్ ప్లస్ వస్తాయి, లేకపోతే రావు. Okay, point number one. So ఇది సోర్స్ అయిపోయింది. మరి కరెంట్ అఫైర్స్ రోజు ఎగ్జామ్స్ రాయాలా? అస్సలు అవసరమే లేదు, ముందే చెప్పేస్తున్నా. కరెంట్ అఫైర్స్ రోజు ఎగ్జామ్ రాయాల్సిన పని లేదు. నాకు తెలిసి మీరు మెయిన్స్ ఎగ్జామ్ వరకు మొత్తం మీద కలుపుకున్న కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక్కసారి ఒక పేపర్ అంతా కరెంట్ అఫైర్స్ ఉండేలా చూసుకొని అటువంటి మహా అయితే ఒక ఐదు ఆరు ఎగ్జామ్స్ మంచి one fifty marks two hundred marks ఒక ఐదు ఆరు రాసిన మంచి అవుట్పుట్ వస్తుంది. కరెంట్ అఫైర్స్ డైలీ రాయాల్సిన పని లేదు. రెండవ పిల్లర్, ఐదు పిల్లర్స్ లో భాగంగా మనకు వెయిటేజ్ సైన్స్ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఓకే, ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో బయాలజీ పదిహేను మార్కుల వరకు, ఫిజిక్స్ పదిహేను నుంచి పదిహేడు మార్కుల వరకు వస్తుంది. ఒక ఆరేడు మార్కులు కెమిస్ట్రీకి సంబంధించి వస్తుంది. మరి వీటికి సంబంధించి కెమిస్ట్రీ అంటారా, తెలుగు మీడియం వాళ్ళు అయితే మాత్రం మీకు ఇంతకుముందు ఇన్స్టిట్యూట్లో ఏ మెటీరియల్ ఇచ్చారో అదొకటే చదవండి, దాన్ని రిస్క్ చేయకండి. కానీ తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వచ్చేసరికినేమో మీకు దాన్ని ఏమంటారంటే జనరల్ సైన్స్ కి సంబంధించి అరిహంత్ పబ్లికేషన్ ఒక బుక్ ఉంటుంది అనమాట, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి. ఆ బుక్ తీసుకొని చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీకు ఈజీ చెప్పాలంటే బయాలజీ కూడా ఉంటుంది. వాళ్ళ పబ్లికేషన్ ఇంగ్లీష్ మీడియం తీసుకుంటే మాత్రం మీకు బెనిఫిట్ ఏంటంటే మీకు నలభై మార్కులకు ఈజీగా ముప్పై ఐదు ప్లస్ వచ్చేస్తారు రైట్గా బుక్ చదివినా కూడా, క్లాస్ వినకపోయినా అంత బాగుంటాయి అవి సోర్స్ అయితే. ఒకవేళ తెలుగు మీడియం లేకపోతే బయాలజీకి ఈ తరం అనే పబ్లికేషన్ ఒకటి ఉంటుంది, అందులో బయాలజీ బుక్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది అది. అది కాకుండా ఫిజిక్స్, కెమిస్ట్రీ, కెమిస్ట్రీ ఇన్స్టిట్యూట్లు ఇచ్చింది చదవండి. ఫిజిక్స్ కి సంబంధించి మాత్రం ఏం చేస్తారంటే చదవడానికి బుక్ ఈ మనకి విన్నర్స్ పబ్లికేషన్ లేకపోతే ఎంసీఎట్ చదవండి తెలుగు మీడియంలో. కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం వైడ్గా ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే ఏదైనా మీకు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఉంటారు కదా, టెస్ట్లు పెడతారు కదా, వారు లెసన్కి సంబంధించి అన్ని కవర్ అయ్యేలా డెప్త్ నాలెడ్జ్ ఉండే క్వశ్చన్స్ పెడతారు వాళ్ళు. అటువంటి ప్రాక్టీస్ చేస్తే మీ నాలెడ్జ్కి ఇది వాల్యూ ఎడిషన్ అవుతుంది, మీకు థర్టీ ఫైవ్ ప్లస్ వస్తాయి సైన్స్ లో. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ రెండవ పిల్లర్ అయిపోయింది. మూడవ పిల్లర్ ఏంటి? Yes, geography. Geography thirty marks వరకు వస్తాయి సుమారు. ఓకే, మరి థర్టీ మార్క్స్ ఎలా కోల్పోతాం? జాగ్రఫీలో వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి సరిగ్గా మెకానిజం వచ్చి, అలాగే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి స్టాటిక్ పార్ట్ వస్తే, స్టేట్ జాగ్రఫీ ఉంటుంది, ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్లు ఇస్తారు అంతే, మ్యాక్సిమం ఇవే ఉంటాయి. వరల్డ్ జాగ్రఫీలో స్టోరీ మొత్తం మెకానిజం మొత్తం తెలిసి, ఇండియన్ జాగ్రఫీలో స్టాక్ బాగా వస్తే థర్టీ మార్క్స్ ఎంత ఈజీ అంటే జాగ్రఫీ బాగా చదివితే, అర్థం చేసుకుని చెప్పేవాళ్ళు బాగా చెప్పాలి, చదివేవాళ్ళు బాగా చదివితే జాగ్రఫీకి ఇరవై ఏడు మార్కుల కంటే ఎక్కువ రావాలి. ఇప్పుడు కొంతమంది మేధావులకు అన్ని ఈజీ ఈజీ అంటున్నారంటే ఈజీ ఉంటుంది కాబట్టి ఈజీ అంటారన్నమాట. నీకు రానంత మాత్రం ఈజీ కాకుండా పోదు కదా. అక్కడ ఈజీ అంటున్నామంటే అర్థం ఏంటి? నిజంగా సోర్స్ ఏదో బలమైన దొరికితే అది నిజంగానే ఈజీ అని. అంతేగా నీ దగ్గర ఉన్న సోర్స్ నీకు బలంగా కష్టంగా ఉంటే ఊరు మొత్తం కష్టంగా ఉండదు కదా. అలాగే టాపర్స్ ఎందుకు ఉంటారు చెప్పండి, అందరికీ మళ్ళీ తక్కువ మార్కులు రావాలి కదా. సో అవకాశం ఉంది అన్న అంతే, వస్తాండం లేదు. చాలా మంచి అవకాశం ఉంది జాగ్రఫీ బాగా కరెక్ట్ గా వెళ్తే మాత్రం. సో జాగ్రఫీ మాత్రం మీకు సోర్స్ ఏంటి? ఎస్, ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే మాత్రం మాజీద్ హుస్సేన్ అని చెప్పి ఒక బుక్ ఉంటుంది, అది చదివితే మంచి మార్క్స్ వస్తాయి. బిట్ బ్యాంక్ కూడా వాళ్ళదే ఉంటది. ఆ బుక్ ఆ బిట్ బ్యాంక్ చేస్తే ఎనఫ్, ట్వంటీ సెవెన్ గ్యారంటీ థర్టీకి. తెలుగు మీడియం వాళ్ళు అంటారా జాగ్రఫీకి సంబంధించి మెకానిజం ఇంపార్టెంట్. తెలుగు మీడియంలో సోర్స్ ఇండియన్ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన సోర్స్ బాగుంది. వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి SI ఇన్స్టిట్యూట్ లో చెప్పే ఫ్యాకల్టీస్కి ఏమైందంటే వారు గతంలో SI కి దానికి ప్రిపేర్ జాబ్ రాని వాళ్ళు ఉంటారు కాబట్టి వారికి వరల్డ్ జాగ్రఫీ టచ్ ఉండదు. వరల్డ్ జాగ్రఫీ బాగా చెప్పాలంటే గ్రూప్ వన్ సంబంధించిన ఫ్యాకల్టీస్ కానీ ఈ వీళ్ళు బాగా చెప్తారు యూపీఎస్సీ వాళ్ళు, అది బాగా చెబితే గ్యారంటీ మార్క్స్ వస్తాయి అన్నమాట. సో చూసుకోండి ఒకసారి. తెలుగు మీడియం సంబంధించి వరల్డ్ జాగ్రఫీకి మంచి సోర్స్ అంటే నేను చెప్పలేను. ఇండియన్ జాగ్రఫీకి అయితే మీ దగ్గర మంచి మంచి సోర్స్ చాలా ఉన్నాయి, మార్కెట్లో ఏది తీసుకున్నా బాగానే ఉంటుంది. ఓకే, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వన్కి వచ్చేసరికి మనకి మూడు పిల్లర్స్ అయిపోయింది. నాలుగో పిల్లర్ ఏంటి? నాలుగో పిల్లర్ సైన్స్ అయిపోయింది, అంత హిస్టరీ ఉంటుంది. నాలుగో పిల్లర్ నాలుగో పిల్లర్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీరు చూస్తే ఏన్సెంట్ లో ఒక పది క్వశ్చన్లు, మిడివల్ లో ఒక ఐదు క్వశ్చన్స్, మోడర్న్ మోడర్న్ ఒక పదిహేను క్వశ్చన్స్ ఇస్తున్నారు అనమాట. సో అది కూడా లిమిట్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎక్కడి నుంచి రావు అని. సో బుక్ కు సంబంధించి వస్తే మాత్రం ఎలా యాజ్ యూజువల్ గానే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వచ్చేసరికి స్పెక్ట్రమ్ చదువుతారు, తెలుగు మీడియం వాళ్ళు వచ్చేసరికి నేమో యాజ్ యూజువల్ గానే ఏం చేస్తారు, మీకు ఇంతకుముందు క్లాస్ ఎవరు చెప్తారో వాళ్ళు చదువుతారు, లేదా సీనియర్ సార్ చదువుతారు అనమాట. సో నేను దాని గురించి అనడం లేదు, కానీ లిమిట్స్ ఉన్నాయి హిస్టరీలో, ఆ లిమిట్స్ తెలుసుకొని చదవండి. ఏవి పడితే అవి చదివే టైం వేస్ట్ అయిపోతాయి. సింప్లిఫై చేసుకొని హిస్టరీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి, అంతవరకు అడుగుతారు SI కి, ఏవి పడితే అడగరు SI కి. సో అదొకటి తెలుసుకోండి. ఇంకొక పిల్లర్, ఐదవ pillar Indian constitution, twenty marks వరకు వస్తాయి అప్రాక్సిమేట్, ఇంకెక్కువ రావచ్చు తక్కువ రావచ్చు. సో ట్వంటీ మార్క్స్ వరకు వచ్చినప్పుడు ఈ ట్వంటీ మార్క్స్ లో గ్యారంటీకి ట్వంటీకి పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు రావాలా. సరిగ్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్ విని, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంతా ఉండదు సిలబస్ లో సబ్ ఇన్స్పెక్టర్ కి, సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ లాంటివి ఉండవు సిలబస్ లో. ఎంతసేపు స్టాక్ కంటెంటే ఉంటది SI కి సంబంధించి. కాబట్టి స్టాక్ కంటెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించి బాగా చదవండి. బుక్ అంటారా తెలుగు మీడియంలో ప్రభాకర్ రెడ్డి సార్ కానీ తీసుకోండి, లేదా ఎంసీ రెడ్డి వాళ్ళది కానీ, లేకపోతే పాలిటిక్స్ సంబంధించి ఉంటాయి కదా పబ్లికేషన్ తీసుకోండి, ఏమైనా పర్లేదు. ఇంగ్లీష్ మీడియం సంబంధించి యాజ్ యూజువల్ గానే మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ లక్ష్మీకాంత్ చదవకూడదు. దేనికి సంబంధించి స్టేట్ లో పాలిటీలో ట్వంటీ మార్క్స్ రావాలంటే SI కి లక్ష్మీకాంత్ పనికిరాదు, అది స్టోరీ వైజ్ ఉంటుంది. స్టాటిక్ పార్ట్ ఉంటే తెలుగు మీడియం చదవండి, కష్టపడి ఈజీ అవుద్ది అనమాట పాలిటిక్స్ సంబంధించి. ఈ ఐదు మెయిన్ పిల్లర్స్, ఈ ఐదు బాగా చదివితే వీటి వెయిటేజ్ సుమారు వన్ ఫిఫ్టీ వరకు ఉందన్నమాట. వన్ ఫిఫ్టీలో వన్ థర్టీ వరకు వస్తే మిగిలిన ఫిఫ్టీ నెగిటివ్ లేదు కాబట్టి పై పైన ఒక్కొక్కసారి చదివినా కూడా మీకు యావరేజ్గా ఫిఫ్టీలో ఒక ట్వంటీ రైట్ అయినా వన్ వన్ ఫిఫ్టీ వరకు వచ్చేస్తుంది. మంచి స్కోర్ త్రీ హండ్రెడ్ అంటే చాలా పెద్ద స్కోర్ కదా, చాలా అంటే చాలా టాపర్ స్కోర్ అది. సో కాబట్టి మీరు సరిగ్గా ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే స్కోర్ వస్తుంది. లేదు పెద్ద ఇక్కడ ఒక గుంపు ఉంది, గ్రూప్ ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మందిలో భాగంగా మేము కూడా వెళ్ళిపోతాం, వాళ్ళతో పాటు చేసేస్తాం. వాళ్ళు ఎవరో బాగా చదివే పది మంది ఉంటారన్నమాట, వాళ్ళ జాబ్ వస్తుంది. మిగిలిన తొమ్మిది వందల తొంభై మంది కూడా ఖాళీ పెరగాల్సి వస్తుంది. సో మంచిగా ప్లాన్ వేసుకోండి, బాగా చదవండి. ఇప్పుడు నేను చెప్పినంత మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి ఉపయోగపడితే ఉపయోగించుకోండి, అంతేగాని విమర్శించడానికి ఏదేదో ఉంది కదని చెప్పి సోషల్ మీడియా పడితే పెట్టుకోకూడదు, కామెంట్ పిచ్చి పిచ్చుకుంటాయి. ఎందుకంటే విమర్శించడానికి మీకు ముందు మీరు SI ప్రిపేర్ అవుతున్నారు అనమాట. అంటే నాకంటే చాలా చిన్న ఏజ్ వాళ్ళు మీరు. ఇంకొకటి మేము గవర్నమెంట్ సర్వీస్ చేసి వచ్చాం కాబట్టి full of experience, eight years నుంచి ఫ్యాకల్టీ చేస్తున్న యూపీఎస్ ఇన్స్టిట్యూట్ లో, గ్రూప్స్ ఇన్స్టిట్యూట్ లో, కాబట్టి మీకు కొద్దిగా అవేర్నెస్ తక్కువ ఉంటుంది, అర్థం చేసుకుని వినాలి తప్ప ప్రతి ఒక్కరు ఫ్యాకల్టీ అయిపోకూడదు, ప్రతి ఒక్కరు మేధావుల సలహాలు ఇవ్వకూడదు, అదే పెద్ద తప్పు. మంచి చెప్పేటప్పుడు గ్రహించడం చాలా ఇంపార్టెంట్. అది గ్రహించకుండా దాన్ని విమర్శించేవారు ముందు ఫెయిల్ అవుతుంటారు అన్నమాట. కాబట్టి గుర్తు చేసుకుని మీ ఇష్టం, మీ ఇష్టం కదా మీ సోషల్ మీడియా. ఎనీవే మరొక గొప్ప వీడియోతో మరలా కలుద్దాం. ఓకేనా? Thank you.